Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. మరి ఒక మంచి నెలలోనికి, మరి ఒక మంచి రోజులోనికి welcome to you all. ఈ సంవత్సరము 9వ నెలలోనికి మనం ప్రవేశించాము. దేవుడు ఈ 8 నెలలు తన రెక్కల నీడలో మనల్ని కాచి కాపాడి సంరక్షించి పోషించి కుటుంబములుగా మనల్ని ఆయన సన్నిధిలో సజీవు లెక్కలో చేర్చారు. ఆయనకే సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అయితే దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోమని ప్రభువారు మనకు సెలవిచ్చి ఉన్నారు. ఈ 2025లో ఇంకొక 3 మంత్స్ ఉంటే సంవత్సరము దాటిపోతుంది. అయితే మనము ప్రతి సంవత్సరము కొన్ని రెజల్యూషన్స్ తీసుకుంటున్నాం, మళ్ళీ వాటిలో ఫెయిల్ అవుతూనే ఉంటాం. అందుకే సంవత్సరములకు కాదు కానీ ఏ దినమునకు ఆ రోజు, ప్రతిరోజు దేవుని యొక్క కృప, ఆయన వాత్సల్యము మన పట్ల నూతన పరచబడుతున్నదని గ్రహించిన వారమై అనుదినము దేవుని సన్నిధిలో ఆత్మీయతలో ఎదగడానికి మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అనుదినము దేవుణ్ణి ఆరాధించడంలోనూ ఆయనతో సన్నిధిలో గడపడంలోనూ మనము పసిపిల్లల వలె దేవుని ప్రేమను ఆపేక్షిస్తూ, అలాగే బలమైన పెద్దల వలె దేవుని యొక్క వాక్యాన్ని భుజిస్తూ మనము దేవునిలో అనేకులకు మాదిరికరంగా ఎదుగులాగున జీవించగలగాలి. దేవుడు మనలందరినీ ఆ విధంగా ఈ నెలలో మరింత ఎక్కువగా బలంగా లోతుగా ఆయనలోనికి మనల్ని నడిపించునుగాక. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, అల్ఫా ఒమేగా అనువాడ, ఆది అంతము లేని దేవా, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడవు ప్రభువ, మా మధ్య సంచరించుచున్న దేవుడవు ప్రభువ, మా ప్రాణాత్మ శరీరములను ప్రభువ సంరక్షిస్తూ పోషిస్తున్న దేవుడవు ప్రభువ, మీకే వందనములయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ పేరు పేరున కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. వారిలో ఎవరు ఏ అక్రతలతో ఉన్నారో అయ్యా నాకు తెలియదు, కానీ ప్రభువా సమస్తము ఎరిగిన వాడవు ప్రభువా. ఇదిగో కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం దొరుకును. ఏలయనగా ఆయన భూమి ఆకాశములు సృజించిన వాడని ప్రభువ మీ మీద ఆశపడుతున్న ప్రతి ఒక్కరిని ప్రభువ తృప్తిపరచండి నాయన. ఆశగల ప్రాణము తృప్తిపరిచే దేవుడు ప్రభువ. వారి అక్రతలు, వారి కొదవలు, వారి లేములన్నింటిలోనూ ప్రభువ యెహోవా ఈరే, మీరే వారి సంరక్షకుడై చూచుచున్న దేవుడవై ప్రభువా వారి అక్కరతలన్నీ తీర్చండి ప్రభువా. ఆత్మీయతలోనికి ముందుకు నడిపించండి. ఏ భార్యాభర్తల మధ్య గొడవలతో, మిస్అండర్స్టాండింగ్స్తో సతమతమవుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్న పరిస్థితుల్లో ఉంటున్న వారందరికీ విడుదల కలుగచేయండి ప్రభా. ఈ దినమున వారిలో నూతన ప్రేమను దయచేయండి, క్షమాగుణాన్ని దయచేయండి. వారి కుటుంబంలో మరలా కట్టండి. నీలాంజనములతో ప్రభు వారి యొక్క గృహములు నిర్మించండి. జ్ఞానముతో వారి గృహము కట్టబడును గాక. ప్రభు మీకు స్తోత్రములు నాయన. ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కంప్లీట్ అవ్వును గాక. జాబ్ స్టైల్స్లో ఉన్న వారికి మంచి జాబ్స్ను, అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అధికమైన మేలులతో తృప్తిపరిచే దేవుణ్ణి తండ్రి వారు కనుగొందురుగాక. అనారోగ్యంతో, శరీర బలహీనతలతో, మానసిక వేదనలతో, లోన్లీనెస్తో, డిప్రెషన్స్తో, అనేక రకములైన మానసిక రుగ్మతలతో బాధపడుతూ, ఆత్మీయతలో ఎదుగుదల లేక, ఆత్మీయ పరిస్థితిలో కుంటుతనముతో బాధపడుతూ ఉన్నవారిని ప్రభా లేవనెత్తండి. వారి కాడిని విరగొట్టండి, బలపరచండి తండ్రి, స్వస్థపరచండి. మరణం నుంచి జీవంలోనికి వారిని దాటించి మీ సాక్షిగా వారిని నిలవబెట్టండి తండ్రి. మూయబడిన గర్భములు తెరవబడును గాక. మీ నామములో ప్రభా మీ కొరకు తండ్రి శ్రేష్టమైన సంతానము వారికి దయచేసి మీరే మహిమ పొందండి తండ్రి. అప్పుల కాడిని విరగొట్టండి ప్రభు. అనారోగ్య సమస్యల వల్ల అప్పులు అయిన వారు ఉన్నారు, గృహముల కొరకు అప్పులు చేసిన వారు ఉన్నారు, వాహనము కొరకు అప్పులు చేసిన వారు ఉన్నారు. ఈఎంఐలతో శాలరీ సరిపోక తండ్రి యేసయ్య మరి ఎంతగానో కష్టపడుతూ బాధపడుతూ ఉన్నవారు ఉన్నారు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారందరికీ విడుదలను దయచేయండి, అధికమైన సామర్థ్యము దయచేయండి. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా వారిని ఫలింపచేయండి తండ్రి. కుటుంబాలన్నీ మీ ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానంతో కట్టబడండి. ప్రయాణాల్లో తోడుగా నడిపించండి ప్రభా. ఆ వాహనంలో వెళ్తున్న వారికి, వస్తున్న వారికి ప్రభా మీ యొక్క దూతల కాపుదలను దయచేయండి. క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి. చిన్న బిడ్డలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను దీవించండి తండ్రి. విధవరాల పక్షమున వ్యాజ్యమాడి వారిని పోషించండి తండ్రి. కుటుంబాల్లో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. శరీరంలో శక్తిని, ఎముకల బలమును, మంచి కంటి చూపును దయచేయండి ప్రభువ. తోబుట్టులను, వారి కుటుంబాలను, రక్త సంబంధికులను, వారి కుటుంబాలను, ఇరుగు పొరుగు వారి బంధుమిత్రాలను, శత్రువులను మేము క్షమిస్తున్నాము ప్రభు. వారిని దీవించి ఆశీర్వదించండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు దయచేసి వారి కుటుంబాలను ప్రభు మీ సన్నిధిని స్థిరపరిచి, క్రీస్తును బండ మీద మా గృహములు ఉన్నాయి కనుక ప్రభు ఈ లోకంలో మేము ఉప్పు వలె, వెలుగు వలె, కొండ మీద కట్టబడిన పట్టణము వలె అనేకులకు మాదిరికరంగా ఉంటాము అన్న నిశ్చయత వారిలో దయచేసి ఆ విధంగా బ్రతుకుటకు, ఆ విధంగా వారి జీవితాన్ని లీడ్ చేయుటకు పరిశుద్ధాత్ముడ మీరు సహాయం చేసి నడిపించమని ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న రాజుల రాజైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి.
Amen, amen, amen. God bless you all. Have a wonderful day, everyone.